వద్దురా కొడుకా నీ బాంచని కాళ్ళు మొక్కుదరా తండ్రి. ఆగో గడవంటి పిల్ల పుట్టలేదు కొడుక, ఒక్క కొడుకు మురొక్కంగా మురొక్కంగా నాకొక్కని పుట్టి 10 మందిల మా పచీతలు ఇయ్య కొడుక, ఒక్క కొడుకు పుట్టి తల్లిదండ్రిని ఎడలేని బాధలు పెట్టిందన్న పేరు ప్రఖ్యాతి లేకురా నా కొడుక. నలుగుట్ల మా బ్రతుకు నవ్వులాట వేయకు, ముగ్గుట్ల మా బ్రతుకు ముచ్చళ్ళ పాలు వేయకు, గటవంటి పిల్లెక్కడ ఉండదు కొడుక నీ బాంచండ్రా. రాజ్య రాజ్యాలు తిరిగి రాజ్యంలో అందమైన పిల్లలు తెచ్చి రాళ్ళ చెట్లకు దీటీలు కట్టి కంచుకోట పట్టమంతా మారు మ్రోగించంగా నీ పెళ్లి ఎత్తరా కొడుక అన్నది. ఎన్ని విధములు చెప్పిన Thriloka veeranna ఎప్పుడు వింటలేడో. ఉక్కుమాలదేవి ఏమనుకున్నది, నా కొడుకు ఆడదాని ప్రేమల పడ్డట్టున్నాడు, నా కొడుకు ఆడదాని భ్రమల పడ్డట్టున్నాడు, నా కొడుకు ప్రేమ బాగా పెరిగింది, వ్యామోహం ఎక్కువ పెరిగింది, నా కొడుకు ఆ పిల్లను మర్చిపోవాలనంటే ఒక్క మగువతోటే మర్చిపోవాలి వీడు. మా ఊళ్ళో భోగం వల్ల వాడలున్నాయి, భోగం వల్ల వాడల్లో పోయి ఒక్క భోగం కాంతను తీసుకొచ్చి నా కొడుకు ముందట నాట్యం చేపిస్తా, నా కొడుకు ముందట ఆడాడిస్తా, నా కొడుకు ముందట ఎగిరిస్తా, దునికిస్తా. ఆ ఆడదాన్ని చూసి నా కొడుకు అమ్మా నాకు చెప్పన పెళ్లి అయ్యి ఏ పిల్ల అయినా మంచిదే అంటాడు. ఆడదాన్ని చూసి అందప్పు చూసి బ్రహ్మకైనను కలుగు రిమ్మ తిక్క అంటారు. ఎంత పాటి మొగోనికైనా 60 ఏళ్ళ ముసలోనికైనా తాత నువ్వు పెళ్లి చేసుకుంటావంటే నాకెవరు ఇస్తారు అంటారు. ఈత చేసుకుందామనే ఉంటది లోపల, నాకెవరిద్దరు అంటాడు. ఆ పిల్లని చూసినాక నా కొడుకు తగిన పెళ్లి చేయమంటాడు అని మానడు వరాలు పట్టుకొని భోగం వల్ల వాడల్లో వస్తున్నది ఉక్కు ఆడదేవి.
ఎట్లా పోతున్నది, ఎట్లా పోతున్నది? కోగిలాలో కోగిలమ్మ, కోగిలాలో కోగిలమ్మ, అడిగలి తల్లి అడవస్తున్నది కోగిలాలో కోగిలమ్మ. కోయిలాలో కోగిలమ్మ, కోయిలాల కోగిలమ్మ, అడిగలి తల్లి అడవస్తున్నది కోయిలాలో కోగిలమ్మ. కోయిలాలో కోగిలమ్మ, కోయిలాలో కోగిలమ్మ, వాడాలు మేడాలు ఎల్లా కోయిలాలో కోగిలమ్మ. కోయిలాలో కోగిలమ్మ, కోయిలాల కోయిలమ్మ, వారి మేడాలు ఎల్లా కోయిలాల కోయిలమ్మ. కోయిలాల కోయిలమ్మ, మరియ మేడాలు ఎల్లా కోయిలాల కోయిలమ్మ. కోయిలాల కోయిలమ్మ, కోయిలాల కోయిలమ్మ, వారి మేడాలు ఎల్లా కోయిలాల కోయిలమ్మ. కోయిలాల కోయిలమ్మ, కోయిలాల కోయిలమ్మ,
ఎవరు బిడ్డ ఎవరో ఎవరున్నా ఆడోళ్ళు అయితే అంటే ఎవరు మొగోళ్ళు అయితే తింటున్నారు.
ఎందుకే
ఆడవాళ్ళు అటెందుకు, మగవాళ్ళు ఇటెందుకే?
ఆడోళ్ళతోటి మాకు అవసరం ఉండదు రా బుడ్డ వరకల పాడుకోవు.
నీ అక్క తిరుమల కలిసింది లజముండ
ఏయ్ నీ అవగ
తిర్రమర్ర బల్తా అర్ర నువ్వే బల్తావు తిర్రమర్ర. కింద అడ్డము, కింద సన్నం, మధ్యలో అడ్డము, మీద దొడ్డు.
లజముండ ఏడ్చి ఏడ్చి సన్న సన్న చేయబడుతుంది కానీ నన్ను
లంజముండా లంజముండా అంటున్నావు. నీ నీళ్ళ విత్తి నీళ్ళ దాకా నీ తండ్రికి నా, నీ అయ్యకు నా, నీ తాతకు నా, నీ ముత్తాతకు నా, నీ అన్నదమ్ములకు నా వద్దు.
ఏమోతావు బద్మాష్
కాగబెట్టి మసల పెట్టిపోతే పచ్చిని పోతే పైతం కంతలు వస్తాయి. గౌరవ పెట్టిపోతే మింగలేక కక్కలేక చావాలి బాడుకోవాలా.
మరి నువ్వేం మొత్తం ఇంతగాను
ఇలా చేసి చాయరా
కానీ కళ్ళు మూసుకొని మింగనా
నువ్వు నా చాయ్ అంటే కళ్ళు మూసుకొని మింగుతావు, నాకు ఎరికే, నీకు ఎరికే.
దానికి గిరాకీ వచ్చిందట రాముదా.
90 90 వస్తే కళ్ళు మూసుకొని మింగుతాడు బాడుకోవు గిట్ల అని.
అలా గ్లామర్, అలా గ్లామర్ చూడు.
బిడ్డ భోగవల్లు,
ఓ ఎవరుల్లా ఎవరుల్లా భోగం వాళ్ళు భోగం వాళ్ళు అంటారు.
నేను
మా పేరు లేదా, మా ఊరు లేదా?
ఇంతకు
భోగం వాళ్ళు అంటే నవ్వుతా బతుకుతారు, ముసలోళ్ళు మూలుగుతా బతుకుతారు, చిన్న పిల్లగాళ్ళు ఏడితే బ్రతుకుతారు. చిన్న పిల్లగాళ్ళను మంచాల వండేసి కన్నతల్లి అటు ఇటు తిరిగినప్పుడు, పని చేసినప్పుడు పోరగాళ్ళు సప్పుడు చేయకున్నారనుకో పాలియర్ ఏవియర్ అట్నే అంటారు. పిల్లగాళ్ళు తల్లి చూడంగానే కీస్ కీసు అంటే నా కొడుకెడతాండి పని పాడుగానని 5 బుక్కల పాలిచ్చి పని చేస్తారు. పిల్లగాళ్ళు ఏడితే బ్రతుకుతారు, ముసలోళ్ళు మూలుగుతా బతుకుతారు. ముసలోళ్ళు ఉన్నారులా, ముసలోళ్ళు కొడుకు కళ్ళబడ్డప్పుడు కోడళ్ళు కళ్ళబడ్డప్పుడు పండుకునే సమయాన ఇక రాత్రి పండుకున్నప్పుడు ఆయిల్ ఇంజన్ పెట్టినట్టు తగ్గాలి, ఆయిల్ ఇంజన్ పెట్టినట్టు మూలుగాలి.
ఉన్నారు.
ఈ ముసలి పాడుగాని మూలుగుతుందని ఆ మూలుగు ఇంత బుక్కడైతే వండనన్న వంటనని మూలుగుతా ముసలోళ్ళకు బుక్కడు అన్నం ఎత్తే ముసలోళ్ళు బతుకుతారు. ఇక నవ్వుతా మా భోగంలో కిలుక్కు అంటే అట్ల బయట వాళ్ళు ఇట్లా వచ్చి లారీ వాళ్ళు కూడా ఆపి మా ఇంట్లో పొట్టి వస్తారు.
సో
జేబులు కాల్ చేసుకుంటారు.
అగో లారీ బావ వస్తాడు. ఏ బావా ఆపు,
ఆపు కాదే బాటలే బాటలే వచ్చింది.
బాటలేనా పుల్లేనా?
పుల్లే.
ఏ జంగలిస్తాను.
అమ్మా భోగమల్లు,
ఓ ఎవరుల్లా మా గిరాకీ ఎక్కువ ఉన్నది ఎవరుల్లా?
నేను ఉప్మాల దేవి నచ్చిన బిడ్డ.
ఈ రాజ్యాన రాజు భార్య ఉక్కుమాల దేవ.
అవును బిడ్డ.
భోగమ కళావతి గుండెలకు బెల్లమన్నాయి. ఉక్కుమాల దేవనంగానే దిక్కు దిక్కు శివ దేవుడు, దిక్కు దిక్కు శివ దేవుడు. నీ బాంచను తల్లి దొరగారి భార్యవు దొరసానివి, మా భోగవల్ల కొంపల్లా నా తల్లిరో,
మా భోగ వల్ల కొంపల్లా నా తల్లిరా,
నువ్వు అడిగెందుకు పెట్టినావు నా తల్లిరో.
నువ్వు ఎందుకు పెట్టినావు నా తల్లిరా,
ఇక ఈ సర్వమ్మ నా తల్లిరా, నువ్వు ఈ సర్వము అమ్ముదేను నా తల్లిరో,
నీ తరపు పంపుదేను నా తల్లిరా,
మేము 20 మంది వస్తువు నా తల్లిరా.
మేము 20 మంది వస్తువు నా తల్లిరా.
మక్కుతో అమ్మా దొరసాని గారు,
బిడ్డ కలవతి,
ఈ మాగం భోగం కొంపల్ల మా దిక్కు వల్ల కొంపల్ల నీ బంగారు పాదం ఎందుకు పడ్డ తల్లి? ఈగతోని సారం పంపుతే 20 మంది వత్తు, దోమతోని సారం పంపుతే 90 మంది వత్తు. మా చెల్లె కొత్తగా వచ్చింది, ఇంకోటి ఉన్నది.
ఎవరు?
ఎవరన్నా ఒక్కరు అన్న తోలపోదువా?
బిడ్డ కలవతి దేవి, నేను ఎందుకు వచ్చిందంటే నా కొడుకు Thriloka veeranna పెరిగి పెద్దోడైంది, 24 ఏళ్ళోడు ఈడు మీద ఉన్నాడు, జోడు మీద ఉన్నాడు.
ముసల్తనానికి పంజాబ్ డ్రెస్సులు వేస్తాను.
నా కొడుకు నేను పెళ్లి చేస్తాను, నా కొడుకును నేను అడిగితే అమ్మ పగటీలు కళ లోపల నాకు అందమైన మగ కనబడ్డది. కూసుంటే కుంకుమ రాలినట్టు, నిలుసుంటే కుంకుమ రాలినట్టుగా కుంకుమ వర్ణాల పిల్లనైతే లగ్గం చేసుకుంటాను అంటాడు. వేరే మగవాని అసలుకే లగ్గమాడట. బిడ్డ, మీ ఇళ్ళల్లో నాట్యమాడే భోగవాళ్ళు ఎంతో మంది ఉంటారు. మానవుడు వరం ఉంటా బిడ్డ. ఆ కుంకుమ వర్ణాల పిల్లలు అనే దాన్ని నా కొడుకు నుండి మరిపిస్తాడుగా చేయాలి బిడ్డ.
చెప్పన ఏ పిల్లైనా మంచిగా పెళ్లి చేసుకుంటా చెప్పన ఏమంటే చేయాలి.
అయితే నీ కొడుకు ఈరన్నకు పెళ్లి చేస్తారా కొడుకు అంటే నాకు పలానేళ్ళ పిల్ల కుంకుమారణాల పిల్ల కలలొచ్చింది, కలల రాణినే పెళ్లి చేసుకుంటే వేరే రాణిని చేసుకోనంట.
అవును బిడ్డ.
ఏ పిల్ల అయినా మంచిదే అమ్మా చెప్పన పెళ్లి చేయాలట చేయాలి అంతే కదా.
నాకంతే.
అది నీ నుంచి అయితే అదే
ఇట్లా సిటికేస్తే నీ కొడుకు అటుకెక్కాలి. అమ్మా ఏ పిల్ల అయినా మంచిదే నాకు చెప్పన పెళ్లి అయ్యి అమ్మా అని అనాలి కానీ అది నా నుంచి కాదమ్మా.
అదే ఎందుకే
ఎవరి నుంచి?
ఎందుకు బిడ్డ?
ఆయాలు తిన్నాయి సాయం తిన్నాయి సాయం నీకు దగ్గరికి వచ్చింది.
ఎవరికి బాగా బాధాలు కొడుతుంది కాలే.
మా చెల్లున్నది ఇప్పుడు నీసు మొన్ననే తీసిన దాన్ని పావులకెళ్ళి
నువ్వు డొక్కులు పోయినావా?
ఏం పాము? ఏం పాములకి వెళ్ళి తీసినవే? కోళ్ళ పాములా?
నీ కాదా 35 ఏళ్ళు అవుతుంది ఇంకేం.
కోళ్ళ పాము కాదురా బాడికావు, మనసుల పాము మల్టీ స్పెషాలిటీ అందుకెళ్ళి తీసిన
మల్టీ స్పెషాలిటీ.
నా నా చెల్లె నీ కొడుకును ఉత్తగానే చెప్పిన పెళ్లి అమ్మ అనతటి చేపిస్తుంది.
ఈ కడకు వండబెట్టకు,
అవునా బిడ్డ?
ఆ
అటు వండబెట్టు.
మరి పిలువు మీ చెల్లెను.
కళ
అక్కాయి
గిరాకట్టింది రారా.
రోజు నేను అక్క నువ్వు ఎలా ఒక్కరోజు
అయ్యో నేను పోయేదాన్ని అయినాక నీ అవరాతం గిట్టెందుకుంటునే చెల్లు, మీ అవరాతాలు అడుగు బట్టి పోతున్నా నేను ఉత్తగానే. నేను పోయేదాన్ని అయినాక మిమ్మల్ని ఎవరు దేకనే. ఆయన మాట్లాడాడు తెలివి కావన్నీ పోతిరి సేత్రి అత్తిరి సపరేగా వంటిరి. ఒకడు ఫోన్ చేసి ఇడవనే ఇడవడ, ఒకడు ఫోన్ చేసేమో పంచారులు అడిగి ఆగో ఈ కర్ర నమ్మకూడదు, ఈ కర్ర పంట వాలుగుతుంది కృషి వాలుగుతుంది మన పైన. ఒకలేమో నిద్రపోని కదా, ఇక ఈయన ఫోన్ చేస్తే ఫోన్ మీద ఫోన్ గుద్దుడే గుద్దుడు గుద్దుడే గుద్దుడు,
బాల్
ఏం గుర్తుదండే, ఏం గుర్తుదండే?
వండరన్నా వండని సిచ్చు 4 సార్లు ఎత్తాడు. ఇక నాలుగోసారికి పని చేసుకుంటాడు. ఇక ఇన్నవా ఇక గిట్ల ఫోన్ చేసినాక మాట్లాడుడే తెలివి కావన్నే, చేసుడు కాదే గొప్ప. చెల్లె మనం చేస్తున్న బతుకుతాం, ఇంట్లో అంటే బతుకుతావు.
ఇక నువ్వు ఎంత చేసేది, నువ్వు ఎంత చేసేది?
అక్క మరి నేను ఎటు అన్నే?
ఇగో త్రిలోక ఈరన్నాట ఉకుమాలదేవి కొడుకు ఇట్లా పోయేత్తకంతే అట్లా పోయి ఇట్లా పెళ్లి చేయి అని అమ్మ నాట్యం చేసి రావాలి అంతే.
అంతేనా? అంతే కదా.
అంతే.
మరి వాళ్ళు ఇల్లు ఎక్కడున్నది
తీసుకపోతే నీతో పెట్టిన పోరు.
అంటే ఇప్పుడు దొరసాని ముంగడ వెనక వాళ్ళ
నీ పోరికి నేర్పలేదా నువ్వు? ఇంకా
ఇప్పుడే కొత్త కొత్తగా ఇప్పుడే
నీ ఇస్తున్నా నేను
అలవాటు అవుతుందా?
ఇక నేనే, నా పేరే కళావతి రాణి.
ఇప్పుడిప్పుడే కళావతి రాణి మా చెల్లె, నీ కొడుకు ఇట్లా కథమేపో అప్పో.
కంటి చిటికేస్తే లొటికేయాలి నీ కొడుకు, కంటి సూపుతోటి చంపేస్తా.
బిడ్డ ఏ బిడ్డ అయినా మంచిదే, నేను లగ్గం చేసుకుంటా అమ్మ, నాకు పెళ్లి
అది కంటి చూపుతో చంపుతుంది, ఇది కంటి సైగతో చంపుతుంది. నీకు సైగలు కావన్నా సూపు కావన్నా ఏదన్నంటే
చేస్తానమ్మా,
సరే బిడ్డ పోదాము రమ్మని పోదాము కలవాటిని తోలుకొని తన భవనాలకు వస్తున్నది ఉకుమాలదేవి.
తీసుకోపో.
భవనాలకు ఏనాడు వచ్చిందో కన్న కొడుకు పడక మందిరం లోపల ఎప్పుడు పడుకోని ఉన్నాడో.
కలవతి అదో రూమ్ ఉన్నాడు పోయి అన్నవాటి ఇక్కడ ఇక్కడ ఉన్నాడు. చెప్ప చెప్ప చేసిరా చెప్ప పెళ్లి ఏమంటే చేయాలి, ఏం లేదు అంతే.
చేస్తా చేస్తా.
మరి చేస్తావా పాస్ చేస్తావా నువ్వు ఫెయిల్ చేస్తావా?
ఏ రాజా రాజా, ఓ Thriloka veeranna,
ఎవరమ్మా నీవు?
అయ్యో నేను ఎవరినో నీకు తెలియదా?
నీవెవరో నాకెందుకమ్మా, నాకెవరికి
నీకు లేడీస్.
నువ్వు లేడీస్ కలుపులట్లో ఈత పీసు నాకెవరక?
అయ్యో నేను అందంగా లేనా?
నువ్వందంగా ఉంటే నాకేందమ్మా? ఎవరికన్నా చూపెట్టు, తాడు పట్టుకున్నైనా చూపెట్టు.
నేను కట్టుకున్న సారి బాగుందా?
మంది ఇచ్చిందేనే మంచిగానే ఉంటది,
నేను వేసుకున్న వాళ్ళ బాగుందా?
సూపర్ ఉంటది పెట్టుకున్నదేనా.
అంతేనా? నేను అందంగా కనిపిస్తలేనా నీకు?
నువ్వు అందంగా కనిపిస్తా నాకెందుకమ్మా, నీకు అందంగా చూసుకోవాలో కనిపించుకో.
నీకయిందా పెళ్ళి?
ఏంటిది?
నాకు కూడా కాలే,
మీ అయ్యమ్మ మీద ఇంత మన్ను పోసుకో, మీ మేనమామ మీద ఇంత మన్ను పోసుకో చెప్పన చేస్తాడు.
మేనమామ మీద పోయి వీళ్ళ మామ మీద
నీ అన్నదమ్ముల మీద ఇంత మన్ను పోసుకో.
నాకు కూడా కాలే రాజా, నీకు కూడా కాలేదా రాజా? I love you రాజా,
అట్లాంటి ఏంటిదమ్మా?
నిన్ను నేను ప్రేమిస్తున్నా అన్నట్టు.
దానికి అన్ని బంధాలు సత్తదట.
గట్లనా?
I love you, నువ్వంటే నాకు లవ్. My Tum Pyaar కర్తా who.
కర్తలు ఇక్కడ ఉన్నాడు, బెడపెల్లి కాడ ఎరకలు ఇళ్ళల్లో బుజ్జిగా అంటాడు. పోతేనే కర్తలు పో.
మొన్న చూస్తేగా ఎరిగేడి కాడ బతుకు
రాజా,
అన్ని కోతులు కడతారు ఉరుకుతాను రోడ్డు పోయి.
ఎరిగేడి మొంగ.
ఏ రాజా, నిన్ను చూడబోత కాదు రాజు రాజా, ఈ చల్లడి గాలుపుకు నా మనసు పరుపరు విధముల పరిగెడుతున్నది Thriloka veeranna. అవి కలం పరిసిన కోయిల గానం తెల్లారితే తెలుసు.
అవి దీపం, అది దీపం.
నెమలి నాట్యం మరిచిన హంస నడకన మరిచిన నేను నిన్ను మరవలేను
కోకిల సార్.
మరి కొంత ఆపదేవత్తందే.
బావయ్యా రాజా, ఓ రాజా, నవమన్మల గారా, నవమన్మల గారా, నమోహనాగా రాజా నన్ను చూసి ఉదయించరా రాజా.
అది పట్టుకపోవే.